హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే నేను ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఆ రోజు గురు పౌర్ణమి కదండి, అమ్మవారికి నేనైతే పౌర్ణమి పూజ చేసుకొని అండ్ అలాగే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి అనుకోకుండా. సో ఇంకా ఆ రోజు గురు పౌర్ణమి కదా, అమ్మవారికి ఎలాగో శాకంబరి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి, దర్శనానికి అయితే వెళ్దామని చెప్పేసి మా వారైతే అడిగారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా గబగబా ఇంట్లో దీపం అయితే పెట్టేసుకొని 9:30 అయితే అయిందండి మార్నింగ్. ఇంకా ఇంట్లో పూజ అయితే చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళొచ్చామండి. టెంపుల్లో అయితే శాకంబరి ఉత్సవాలు కదా, టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదు, చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. అండ్ అలాగే ఆ రోజు అమ్మవారిని ఊరేగింపు అయితే జరుగుతుందండి, గిరి ప్రదక్షిణ అయితే జరుగుతుంది. సో అప్పుడే మేము వెళ్ళేసరికి గిరి ప్రదక్షిణ అయితే జరుగుతుంది. కింద అమ్మవారు అయితే ఊరేగించి తీసుకొచ్చేసారు. ఇంకా అమ్మవారు వచ్చే టైంకి కూడా జనం అయితే ఎక్కువ అయిపోయారండి. మేమైతే దర్శనం చేసుకొని వచ్చేసరికి 11 అయితే అయ్యిందండి. ఇంకా మేము వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, పిల్లలకైతే టిఫిన్ అయితే బయట తెచ్చేసుకున్నారు. ఇంక మా వారి కోసం అయితే ఇట్లా ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. మా వారు బయట టిఫిన్ చేయనన్నారండి. సో ఇంకా ఆయనకైతే 11:30 దాటిందండి. మేము ఇంకా నేనైతే పిల్లలు తెచ్చుకున్న దాంట్లో 2 బజ్జీ అయితే ఉంటే అవి తినేసాను. మా వారి కోసం ఇలా ఆమ్లెట్ అయితే వేసేసానండి. ఆమ్లెట్లో ఆయనకి సన్నగా ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి ఎక్కువగా వేస్తే కొంచెం జీలకర్ర అవన్నీ వేసి ఆమ్లెట్ లాగా వేస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా వారి కోసం అయితే మా వారి కోసం అయితే ఒక ఆమ్లెట్ అయితే వేసేసాను. పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి మేము వచ్చేసరికి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారండి. వాళ్ళు టిఫిన్ అయితే హోటల్ నుంచి తెచ్చేసుకున్నారు. వాళ్ళు తినేసి కిందకి ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. నేను ఇంకో గుడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా మా వారిని టిఫిన్ ఏం చేయనా అని అడిగితే సరే ఆమ్లెట్ వేసి అని చెప్పేసి అన్నారు. సో మీరు గుడికి వెళ్ళారు కదా, మళ్ళీ ఎన్వి తింటున్నారేంటి అని మీరు అనుకోవచ్చు. నేను అయితే నేనైతే పౌర్ణమి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలు మా వారైతే ఇంకా సండే కదండి, మళ్ళీ మా వారు మళ్ళీ ఎప్పుడో వస్తారు. సరే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతాం, పూజ మనం చేసుకున్నాం కదా, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతాం, మన పూజ కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా అని చెప్పేసి నేనైతే అలాంటి ఏం లేవండి. పిల్లల కోసం మా వారి కోసం అయితే నేను సండే కూడా నాన్ వెజ్ అయితే చేసేసాను, నాన్ వెజ్ అయితే చేసేసానండి. సో ఇంకా ఇక్కడ అయితే రసం పెడుతున్నాను. మా పిల్లలు అయితే చికెన్ ఫ్రై చేయని చెప్పేసి అయితే ఆర్డర్ వేసేసారండి. సండే వస్తే మనకు ఆర్డర్లు వస్తాయి కదా, ఇంకా జొమాటో స్విగ్గీ వాళ్ళకు ఆర్డర్లు వచ్చినట్టు ఇంట్లో ఫ్యామిలీలో మనకు కూడా అమ్మలకైతే ఆర్డర్లు వస్తాయి కదండి. మా పిల్లలు అయితే ముందు రోజు నైటే ఆర్డర్ వేసేస్తారు, మమ్మీ సండే రోజు ఏం రెసిపీ చేస్తావు, ఏం చేస్తావు, ఏం కర్రీ చేస్తావు అని కూడా ఆర్డర్ అయితే వేసేస్తారు. నాకు అది కావాలి ఇది కావాలని చెప్పేసి చిన్నోడైతే అడుగుతాడండి. ఇంకా చిన్నోడైతే చికెన్ ఫ్రై చేసి రసం చేయమన్నాడు. యాక్చువల్గా అయితే చిన్నోడికి ఇగురంటేనే ఎక్కువ ఇష్టం, చికెన్ అయితే ఇగురు ఎక్కువ ఇష్టం. ఇంకా ప్రతిసారి చికెన్ ఇగురే ఎందుకులే అనేసి అన్నాడు. సో ఇంకా వాడైతే చికెన్ ఫ్రై అని చెప్పేసి అన్నాడండి. ఇంకా వాడి కోసం అయితే ఇంక ఇక్కడ చికెన్ అయితే ఫ్రై చేసేసాను. వాడే అడిగాడు కాబట్టి వాడితోటి చికెన్ తెప్పించి వాడితోటి చికెన్ అయితే కడిగించానండి. ఇంకా వాడైతే చికెన్ కడిగేసి నాకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి కలిపేసి ఇచ్చేసాడండి. ఇంక నేనంటే చేతితో ముట్టుకునేది అయితే ఏమీ లేదు చికెన్ని గట్టా. సో వాడే మొత్తం క్లీన్ చేసేసాడండి, నీట్గా కడిగేసి నాకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపేసి చక్కగా ఇచ్చేసాడండి. ఇంకా అదైతే నానుతుంది. ఈ లోపు అయితే రసం అయితే కూడా పెట్టేసుకున్నాను. ఇంకా కూరకి ఫ్రై అయినా కొంచెం ఆనియన్స్ అయితే వేసుకుంటాను కదా, నేను ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నానండి ఇక్కడ ఫ్రైలోకి. ఇంకా ఆమ్లెట్ అయితే ఉడుకుతుంది కదా, ఈ లోపు ఆనియన్స్ కట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. బయట అయితే ఈరోజు సండే రోజు వర్షం అయితే రాలేదండి. వర్షం వస్తే ఇంకా టెంపుల్కి అయితే లేట్ అయిపోదును. ఇంకా వర్షం రాలేదు కదా, కొంచెం ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా అయితే వచ్చేసామండి. శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, గుళ్ళో వెజిటేబుల్స్ అయితే కడతారు కదండి, సొరకాయ ఇంకా అన్ని కాయగూరలు కడతారు కదా. ఆ కాయగూరలతో మనకైతే ఇదిగోండి ఇక్కడ ఆమ్లెట్ అయితే వేసేసాను కదా, మా వారికి అయితే ఇచ్చేసేస్తున్నాను. ఇంకా మా వాడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి చికెన్ అయితే నానబెట్టాడు కదా, ఇదైతే పొయ్యి మీద వాడే పెట్టేశాడండి. తర్వాత ఇంకా నేనైతే ఇదంతా ఒకసారి ఉడకబెట్టేసుకుంటాను. వాటర్ అంతా వచ్చేంత వరకు, ఆ వాటర్ దగ్గరగా అయ్యే వరకు నేనైతే చికెన్ అయితే కుక్ చేసేస్తానండి. అది కుక్ చేసిన తర్వాత ఫ్రై అయితే చేస్తాను మళ్ళీ ఆనియన్స్ అవన్నీ వేసి. సో నేనైతే ఇక్కడైతే చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసేస్తాను. చాలా అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలకి ఈ విధంగా చికెన్ ఫ్రై చేయడం వల్ల చాలా ఇష్టంగా తింటారు. సో ఇంక ఇక్కడైతే ఫ్రై చేసేస్తాను కదా. నాకైతే గుళ్ళో అనుకోకుండా ప్రసాదం అయితే దొరికిందండి. తెలిసిన వాళ్ళు నాకు ఇలా ప్రసాదం అయితే తీసుకొచ్చి ఇచ్చారు. నాకైతే నేను ఇంకైతే వంట అయితే చేసుకోలేదు, వాళ్ళ ముగ్గురికే వంట చేశాను. నేనైతే ఇదైతే తినేసానండి. ఇంకా నాకు డిన్నర్ లంచ్లోకి అయితే ఇది సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా ఇదైతే తినేసానండి. మామూలుగా అయితే మనం ఎన్వి వండితే మళ్ళీ మనం స్టవ్ మీద మళ్ళీ మనం క్లీన్ చేసుకుందే మళ్ళీ మనం వంట అయితే చేసుకోలేం కదా. సో అప్పటికే లేట్ అయిపోయింది కదండి. ఇంక వంట అయ్యేసరికి నాకు లేట్ అయిపోయింది. అక్కడ 1:30 దాటేసిందండి. ఇంక మళ్ళీ ఏం చేసుకుంటాంలే, ప్రసాదం ఉంది కదా అని చెప్పేసి పిల్లలకి వంట చేసేసి వాళ్ళకి భోజనాలు పెట్టేసిన తర్వాత నేను మళ్ళీ నేనైతే ఇంకా వంట చేసుకోకుండా ఇచ్చిన గుళ్ళో ప్రసాదం ఇచ్చారు కదా, అది తినేసానండి, సరిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, మీలో ఎంతమందికి తెలుసు ఇలా చికెన్ ఫ్రై చేయటం అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే ఇలా ఈ చికెన్ ఫ్రై అయితే మా పిల్లలకి మా వారికి కూడా చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని చక్రాల్లాగా నిమ్మకాయ పిండుకొని కలుపుకొని అయితే తింటారండి. తర్వాత రసం కూడా ఉంది కదా కలుపుకోవడానికి, ఇంకా రసంతో చికెన్ ఫ్రై నంచుకొని తినేస్తారు. ఇంకా భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత గిన్నెలు అవన్నీ కడిగేసి షింకు మొత్తం కిచెన్ అంతా కడిగేసుకున్నానండి. గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి అన్నీ కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఇంక బయట అయితే కొంచెం క్లైమేట్ అయితే మళ్ళీ చేంజ్ అయిపోయింది. కొంచెం చినుకులు పడుతూ ఉన్నాయి తుప్పర్ల కింద. ఇంక మళ్ళీ మా వాళ్ళు అయితే ఈవినింగ్ స్నాక్స్ కింద పకోడీ అయితే అడిగేశారండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంట్లో ఆనియన్ పకోడీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. శనగపిండి చూస్తే ఎంతో లేదు, కొంచెం శనగపిండి తీసుకురారంటే వాళ్ళు వెళ్ళలేదండి. ఉన్నదాంతోనే ఇలా ఆనియన్ పకోడీ అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. మన పకోడీ క్రిస్పీగా రావాలంటే కొంచెం వరిపిండి, ఆ తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ కలిపి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసి పకోడీలా వేసుకుంటే చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటుందండి.
ఇంకా బయట వర్షం పడుతుంటే ఎవరైనా మనకి చక్కగా ఇలా పకోడీ తినాలి, ఏదైనా హాట్ హాట్గా తినాలని అనిపిస్తుంది కదా. సో మా ఇంట్లో అయితే వర్షం పడుతున్న టైంలో ఏదైనా వెరైటీగా చేయమమ్మీ అని చెప్పేసి అయితే అడుగుతారు. సో పకోడీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు కదండి. పకోడీ అంటే చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ. ఇక నేనైతే ఇంకా ఆనియన్ పకోడీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా పకోడీ వేసి మళ్ళీ ఇంకా మాకు టీ తాగే అలవాటు అయితే లేదండి. ఇంకా పకోడీ తినేసి సరిపెట్టేసుకుంటాము. టీ కాఫీ తాగే అలవాట్లు ఎవరికీ లేవు. సో పకోడీ తిని వాటర్ తాగేసారండి. ఇంకా నైట్కి వచ్చేసి డిన్నర్కి ఇంకా అయ్యే రెసిపీస్ ఉన్నాయి. నేనైతే ఫ్రూట్స్ తినేద్దామని చెప్పేసి ఫ్రూట్స్ అయితే తినేసానండి. ఇంకా పిల్లల కోసం మా వారి కోసం అయితే చికెన్ ఫ్రై ఉంది. ఇంకా వాళ్ళ ముగ్గురికి సరిపడగా చికెన్ ఫ్రై ఉంది, రసం ఉంది కదా, సరే అదే అడ్జస్ట్ చేసేసుకుంటారులే అని చెప్పేసి నేనైతే ఇంకా రైస్ ఒకటే వండానండి. రైస్ ఇంకా పకోడీ వేసిన తర్వాత మళ్ళీ తర్వాత రైస్ ఒకటే పెట్టానండి. ఇంకా మార్నింగ్ కర్రీలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంక నేనైతే డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో, అలాగే యాపిల్స్ ఉన్నాయి. సో అవన్నీ తినేయచ్చు. ఎలాగో ఆనియన్ పకోడీ వేసాం కదా, కొంచెం ఫుడ్ అనేది చాలా తక్కువగానే తింటాం కదా. సో చూసారు కదండి పకోడీ మంచి కలర్ఫుల్గా ఎలా వచ్చిందో. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching friends. మన